భగవంతుని అందమైన సృష్టిలో ఒకటి పక్షులు. చూడండి, ఈ పక్షులన్నీ ఎంత అందంగా ఉన్నాయో. మరి ఇవన్నీ అలంకరించుకున్నట్టుగా ఉన్నాయి కదూ. నాకైతే ఇవన్నీ ఇలా చూస్తుంటే ఇది పక్షుల ఫ్యాషన్ పెరేడేమో అనిపిస్తోంది. రెండు కాళ్ళు రెక్కలు కలిగి గాలిలో ఎగిరే స్వభావాన్ని కలిగి ఉంటాయి ఈ పక్షులు. ఈ పక్షులు రకరకాలు, నీటి పక్షులు, వలస పక్షులు, నిశాచర పక్షులు, దేవతా పక్షులు అని రకరకాలు ఉంటాయి. వలస పక్షులు ఒక నిర్ణీత కాలంలో ఒక సుదూరంలో ఉన్న దేశాలకు వలసపోయి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో పులికాట్ సరస్సులో మనం ఈ అద్భుతాన్ని చూస్తాం. ప్రతి సంవత్సరం అనేక వేల పక్షులు వచ్చి అక్కడికి ఉండి కొంతకాలం మళ్ళీ తిరిగి వలస వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ సమయంలో ఆ సరస్సు చూడ్డానికి ఎంతో మనోహరంగా అందంగా ఉంటుంది. మరి చాలా కాలం తర్వాత ఎన్నో రకాల పక్షులు మనకు కనుమరుగైపోయాయి కదా. మరి పక్షులన్నింటినీ కాపాడుకోవాల్సింది మన బాధ్యతగా అనుకుందాము.